కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారాన్ని చేపట్టనున్న ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన లాంఛనాలను చకచకా పూర్తి చేస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీని ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నుకునేందుకు ఎన్డీఏ తరఫున తాజా ఎన్నికల్లో గెలిచిన ఎంపీలంతా ఢిల్లీలో పాత పార్లమెంటు భవనంలోని సెంట్రల్ హాల్లో నేడు సమావేశం కానున్నారు. ఈ భేటీలో మోదీ నాయకత్వానికి లాంఛనంగా ఆమోదముద్ర వేయనున్నారు. ఈ నెల తొమ్మిదిన మోదీ ప్రమాణం చేయనుండగా కేబినెట్లో మిత్రపక్షాలకు ఏ ఏ పదవులు ఇవ్వాలి, పార్టీ నుంచి ఎవరెవరిని తీసుకోవాలనే అంశంపై భాజపా అగ్రనేతలు సుదీర్ఘ మంతనాలు జరుపుతున్నారు.
ప్రధానమంత్రిగా మోదీ మూడోసారి ప్రమాణం చేసేందుకు అవసరమైన లాంఛనాలు చకచకా జరుగుతున్నాయి. ఇవాళ ఎన్డీఏ ఎంపీల భేటీ నిర్వహించనున్నారు. విస్తృత స్థాయిలో జరిగే ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నారు. ఎన్డీఏ ఎంపీల భేటీలో రెండు వందల నలభై మంది భాజపా ఎంపీలతో పాటు Telugu Desam, J D U, Shiv Sena, Ram Vilas Lok Janshakti, N C P, J D S, Janasena, Apna Dal సహా ఇతర మిత్రపక్షాల ఎంపీలు, ఎన్డీఏ పార్టీల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు పాల్గొంటారు. మోదీ నాయకత్వాన్ని సమర్థిస్తూ వారంతా ఏకగ్రీవ తీర్మానం చేయనున్నారు. అనంతరం చంద్రబాబు, బీహార్ సీఎం నితీష్ కుమార్ సహా పలువురు అగ్రనేతలతో కలిసి మోదీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో సమావేశమవుతారు. ఎన్డీఏకు మద్దతిస్తున్న ఎంపీల జాబితాను మద్దతు లేఖల్ని సమర్పిస్తారు. తన నేతృత్వంలో ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశమివ్వాలని కోరతారు. ఎన్డీఏకు సంపూర్ణ మెజారిటీ ఉన్న నేపథ్యంలో ఆయన్ను సర్కార్ ఏర్పాటు కోసం రాష్ట్రపతి ఆహ్వానిస్తారు. ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు మోదీ తన మంత్రివర్గ సభ్యులతో సహా ప్రమాణం చేసే అవకాశముంది. మోదీ మంత్రివర్గంలో కూటమిలోని పార్టీలకు ఎన్ని మంత్రి పదవులు దక్కుతాయన్నది ఆసక్తికరంగా మారింది. రాజ్యాంగ నిబంధనల ప్రకారం లోక్సభ సంఖ్యాబలంలో పదిహేను శాతం మంత్రివర్గంలో సభ్యులు ఉండొచ్చు. ప్రస్తుతం ఎనభై ఒక్క మందిని అమాత్యులుగా తీసుకోవచ్చు. ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన సంఖ్యాబలం భాజపాకు సొంతంగా లేదు కాబట్టి గత రెండు దఫాలతో పోలిస్తే కేబినెట్లో మిత్రపక్షాలకు ఈసారి ప్రాధాన్యం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మిత్రపక్షాల సంఖ్యాబలం ఆధారంగా ప్రధానమంత్రి వాటికి మంత్రి పదవులు కేటాయిస్తారా, లేదంటే మరేదైనా కొత్త ఫార్ములా అనుసరిస్తారా అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. గత రెండు పర్యాయాలు మిత్రపక్షాలకు పౌర విమానయానం, ఉక్కు, ఆహార శుద్ధి, భారీ పరిశ్రమలు వంటి శాఖల్నే భాజపా కేటాయించింది. గతంలో సంకీర్ణ ప్రభుత్వాల సమయంలో వ్యవసాయం, గ్రామీణాభివృద్ధి, రైల్వే, టెలికాం, వాణిజ్యం, నౌకాయానం వంటి కీలక శాఖల్ని మిత్రపక్షాలకు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరోవైపు టాప్ ఫోర్గా చెప్పుకునే హోం, ఆర్థికం, రక్షణ, విదేశీ వ్యవహారాల శాఖల్ని భాజపా తన వద్దే ఉంచుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రస్తుత మంత్రివర్గంలో ఇరవై రెండు మంది సార్వత్రిక సమరంలో ఓడిపోయారు. ఎన్నికలకు ముందే పది మంది మంత్రులు వివిధ రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఈ నేపథ్యంలో ఈసారి కేంద్ర మంత్రివర్గం కొత్తవారితో సరికొత్త రూపు సంతరించుకునే అవకాశముంది. సిందే వర్గానికి చెందిన శివసేన తరపున తన కుమారుడు మూడుసార్లు ఎంపీ శ్రీకాంత్ సిందేను కాకుండా ఇతర సీనియర్ ఎంపీల్ని మంత్రి పదవుల కోసం పరిగణలోకి తీసుకోవాలని మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే భాజపాకు సూచించినట్లు తెలుస్తోంది.
ప్రస్తుతం ఎన్డీఏలో భాజపా తర్వాత అత్యధిక సంఖ్యలో ఎంపీలు తెలుగుదేశానికే ఉన్నారు. ఆ పార్టీ సభ్యులకు మంత్రివర్గంలో సముచిత స్థానం దక్కుతుందనే అంచనాలు ఉన్నాయి. అయితే చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రయోజనాలకే ఎక్కువ ప్రాధాన్యమిస్తుంటారని తెలుగుదేశం వర్గాలు గుర్తు చేస్తున్నాయి. మంత్రి పదవుల కేటాయింపు విషయాన్ని మోదీ నిర్ణయానికే వదిలిపెట్టి భవిష్యత్తులో రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంపై ఆయన ఒత్తిడి తెచ్చేందుకు ఆస్కారం అధికంగా ఉందని పేర్కొంటున్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ వాజ్పేయి ప్రభుత్వంలో చేరకుండా స్పీకర్ పదవికే పరిమితమైన విషయాన్ని గుర్తు చేస్తున్నాయి. వ్యక్తిగత ప్రయోజనాల్ని పక్కనబెట్టి చంద్రబాబు రాష్ట్ర ప్రయోజనాలకు ప్రాధాన్యమివ్వడం రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య మోదీ చూశారని, ఎన్డీఏ నుంచి బయటకొచ్చిన తర్వాత కూడా భాజపా నేతలు ఆ విషయాన్ని పలు సందర్భాల్లో గుర్తు చేసుకున్నారని తెదేపా నాయకులు చెబుతున్నారు. చంద్రబాబు మరోసారి అదే పంథాను అనుసరించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఈసారి ఆయన అమరావతి, పోలవరం నిర్మాణంతో పాటు రాష్ట్రానికి మౌలిక వసతులు, కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టుల కోసం ఒత్తిడి చేయడానికి వెనకాడబోరని వివరిస్తున్నారు. అందుకే మంత్రి పదవుల కోసం తన అమ్ముల పొదిలోని అస్త్రాల్ని వృధా చేసుకోరని చెబుతున్నారు. తెలుగుదేశానికి ఉన్న సంఖ్యాబలాన్ని బట్టి మూడు దాకా మంత్రి పదవులు రావొచ్చని అంచనా వేస్తున్నారు. మరోవైపు బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని భాజపాను జేడీయూ డిమాండ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిత్రపక్షాలకు కేంద్ర మంత్రి పదవుల పంపకంపై అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ సహా భాజపా అగ్రనేతలు జేపీ నడ్డా ఇంట్లో సమావేశమై సమాలోచనలు జరిపారు. బిఎల్ సంతోష్, సురేష్ సోని, అరుణ్ కుమార్, దత్తాత్రేయ హోసబళే కూడా ఇందులో పాల్గొన్నారు.